మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఈరోజు లోకేష్ గారిని కలిశారు కదా, ఎలా ఉన్నది?
చాలా నిజానికి గత ఐదు సంవత్సరాలతో పోల్చుకుంటే చాలా ఎక్సలెంట్ రెస్పాన్స్ అండి. ఎందుకంటే ఒక సీనియర్ మంత్రి అయి ఉన్నటువంటి లోకేష్ గారు మరి ప్రజాప్రభుత్వం అన్నందుకు ప్రజాప్రభుత్వానికి చక్కటి ఉదాహరణ తలమానికంగా ఈ యొక్క ఇది జరిగిందండి.
మీరు ఏ
సమస్యలు కూడా సావధానంగా విన్నారు.
మీరు ఏ సమస్య మీద వచ్చారండి? అయ్యి
ముఖ్యంగా సహిత విద్యకు సంబంధించి సహిత విద్య రెండు వేల పంతొమ్మిదిలో వేసినటువంటి డిఎస్సిలో కొన్ని అన్యాయాలు జరిగినాయండి. వాటికి సంబంధించి మరి లోకేష్ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. ఇమీడియట్గా వాటిని పరిశీలించి న్యాయం చేస్తామని చెప్పి చెప్పారు.
మీరు వెళ్ళండి, అది ఎటువంటి ఎలా ఉందండి రిసీవింగ్ అది ఎలా ఉందండి?
నిజానికి అంటే ఒకటని కాదు, మొట్టమొదటి సెక్యూరిటీ దగ్గర నుంచి అంచెలంచెలుగా కూడా చాలా ఎక్సలెంట్ మానిటరింగ్ రెస్పాన్స్ ఉందండి. అలాగే లోకేష్ గారు ఆ టైం స్పెండ్ చేసిన విధానం కానీ అక్కడ ఆయన క్యాచ్ చేసినటువంటి సిస్టమ్ అంతా కూడా చాలా బాగుంది సార్. మరి మళ్ళీ ఒక ప్రజాప్రతినిధి అంటే మనం కలిసామంటే ఐదేళ్ళు కాదు ఇరవై ఏళ్ళు గుర్తుండేటట్టుగా అనుభవం అనేది ఉన్నది. చాలా మంచి రెస్పాన్స్. ప్రజాప్రభుత్వం అనేదానికి ఏమాత్రం కూడా తిరుగులేదు. అది చక్కగా నిజమైనటువంటి ప్రజాప్రభుత్వం, ఇంకా డౌట్ లేదు దాంట్లో.
మీరు చెప్పిన ప్రాబ్లమ్ని వెంటనే ఏమని చెప్పారు?
ఇమీడియట్గా ఆయన నాకున్నటువంటి అవగాహన మేరకి నాకు పరిష్కరిస్తాను, అలాగే అధికారులతో కూడా ఇమీడియట్గా మాట్లాడి దీని మీద చర్య తీసుకుంటానని చెప్పి చెప్పడం జరిగింది. విద్యాశాఖ వెంటనే రిఫర్ చేశారండి దాన్ని.
ఏ ఊరు పేరు సార్?
నేను కాకినాడ నుంచి వచ్చానండి. నా పేరు Challagalla Subbarao, National Federation of the Blind president అండి.